ఆరు పది ఇరవై ఐదున గురువారం గౌరవ పెద్దలు కీర్తి శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులు పిఏసి సభ్యులు ఎమ్మిగనూరు రైతు సంఘం వారు రాష్ట్ర అంతర్రాష్ట్ర బండలాగు పోటీలు నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన మూడు రాష్ట్రాలలోనే నాకు తెలిసినంత వరకు ఎమ్మిగనూరు అనగానే నడిబొడ్డునన్నటువంటి ఎమ్మిగనూరుకు ఒక పేరు ఖ్యాతి జాతి తెచ్చినటువంటి నాయకుడు. ఆనాడు ఎవరు కూడా చేయనటువంటి విధంగా ఈ యొక్క బండ కార్యక్రమాన్ని నిరూపించినటువంటి గౌరవ పెద్దలు బివి మోహన్ రెడ్డి గారే స్థాపించారు ఇక్కడ. అప్పుడు బండ పందాలంటే ఎమ్మిగనూరు నియోజకవర్గానికి తెలియదు. ఆనాడు వై కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు బివి మోహన్ రెడ్డి గారు సారథ్యంలో ఎమ్మిగనూరు పట్టణంలో నిరూపించినటువంటి ఘనత బివి మోహన్ రెడ్డి గారికి. కానీ నేను ఒక ముఖ్య విషయం చెప్తున్నా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పందెం జరుగుతుంది. ఏ నాయకుడు చేయనటువంటి పని బివి మోహన్ రెడ్డి గారు చేశారు. ఏమి అది అంటే మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను రైతు సోదరులారా, బండలు నీ వెతకరా నా వెతకరా అని చెప్పిన వాళ్ళే ఆనాడు నాయకులందరూ. కానీ కొత్తగా నిరూపించినటువంటి శేఖర్ గారు గౌరవనీయులు పెద్దలు, మేము సార్ బండలు కావాలని ఒక మాట అడగంగానే భాస్కర్ గారికి ఫోన్ చేయడం, భాస్కర్ గారు ఒక ఫోన్ చేయగానే బండలు రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని తీర్చిదిద్దినటువంటి బండలు కూడా బండల బరువు ఎంత కూడా కూడా రాసినటువంటి ఘనత మన ఎమ్మిగనూరు శాసనసభ్యులకి దక్కిందని సభామూలకంగా తెలియజేస్తున్నాం. ఈ బండలు ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని ఈ కర్నూలు నియోజకవర్గంలో ఎవరు కూడా తీర్చిదిద్దినటువంటి పని గౌరవనీయులు పెద్దలు జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరిగిందని సభామూలకంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు. ఈ యొక్క బండ కార్యక్రమాలను అన్ని సైజులు కూడా ఒక సైజు కూడా ఎక్కువ తెచ్చిపెట్టాం. ఇంకా రెండు సైజులు కూడా తేవాలి. అది సారు గారు ఆశీస్సులు ఉంటే ఎనిమిది రోజులు, ఇప్పుడు నాలుగు రోజులకే పెట్టాం. ఎనిమిది రోజులు చేసే సారు గారు మాకు సెలవిస్తే ఎనిమిది రోజులు కూడా చేసే భాగ్యం ఉంది. ఆ కార్యక్రమం అంతా మరీ సారు వచ్చాక అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత సార్ గారితోనే తెలియజేస్తానని సభామూలకంగా తెలియజేస్తున్నాం.